Welcome back to our channel PNS fun and facts. మనమైతే ఇవాళ కూరగాయలకి మార్కెట్కి వచ్చేసాము. మనమైతే ఎప్పుడు ఇక్కడ కూరగాయలు తీసుకుంటాం. ఆంటీతో కాసేపు funny క్వశ్చన్స్ అడుగుదాం, ఆడుకున్నారని.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా, ఎలా?
నేను కొన్ని funny క్వశ్చన్స్ అడుగుతాను, ఆన్సర్ చెప్పు. ఒక వేప చెట్టు కింద ఒక చెవిటివాడు, ఒక మూగవాడు, ఒక కుంటివాడు ముగ్గురు కూర్చొని ఉన్నాడు. వేప చెట్టు పై నుంచి ఒక మామిడికాయ కింద పడింది. ఫస్ట్ ఎవరు తీసుకుంటారు?
మోగవాడు తీసుకుంటాడు.
మూగవాడు తీసుకుంటారా? కన్ఫామా? మరి నువ్వు విన్ అయితే నీకేం కావాలి? మరి నీకు చాక్లెట్ ఇస్తాను, నువ్వు ఓడిపోతే నాకేం ఇస్తావు?
ఆ చాక్లెట్ తిరిగిస్తాం.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఆహా, అసలు వేప చెట్టు పై నుంచి మామిడికాయ ఎలా పడిద్ది?
పోతే తెచ్చిపెట్టు.
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు?
ఆంటీ మంచి ఫామ్లో ఉంది. అన్న, నేను ఒక funny క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చెప్తావా?
చెప్తాను.
ఒక కోడి పుంజు 4 గుడ్లు పెట్టింది. పెడితే అందులో మీరు ఒకటి తినేశారు, ఇంకెన్ని ఉంటాయి?
మూడు ఉంటాయి.
3 ఉంటాయా? మళ్ళీ అడుగుతా, కరెక్ట్గా వినా. ఒక కోడి పుంజు 4 గుడ్లు పెట్టింది.
కోడి.
ఆంటీ మంచి భావన ఉంది, అందుకే నేను అడుగుతా అన్నది. ఆంటీ మిమ్మల్ని ఒక funny క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చెప్తారా?
అడుగు బాబు, చేతాను.
ఎర్రటి పండు మీద ఈగైనా వాలదు, ఏమిటది?
అయ్యా, మా దగ్గర ఎర్రటి కాయలు టమాటాలు ఉండవు కానీ మంచి ఫ్రెష్ కాయలు.
నువ్వు పబ్లిసిటీ కాదండి, నేను క్వశ్చన్ అడిగినానికి ఆన్సర్ చెప్పు.
ఇది వ్యాపారం.
ఎర్రటి పండు మీద ఈగైనా వాలదు, ఏమిటది? జవాబు చెప్పు దానికి.
టమాటా కాయ.
టమాటా కాయనా? ఆంటీ అయితే ఫిక్స్ అయిపోయింది అయ్యా, కూరగాయలు పబ్లిసిటీ చేసుకోవాలని టమాటా కాయలు అంటావు.
అంతే అంతే.
ఓకేనా?
సూర్యుడు.
సరే, ఆన్సర్ చెప్పింది, అందుకే చాక్లెట్ తీస్తున్నా ఆంటీకి. ఇదిగోండి చాక్లెట్.
మా నాయన.
ఆంటీ నిన్ను funny క్వశ్చన్ అడుగుతా, చెప్తావా?
చెప్పు.
ఆంటీ, ఒక గుర్రానికి 4 కాళ్ళు ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
అయితే ఒక కాలు విరిగింది. అయితే అప్పుడు ఎన్ని కాళ్ళు ఉంటాయి గుర్రానికి?
మూడు కాళ్ళు ఉంటాయి.
కాళ్ళు విరిగితే 3 కాళ్ళు ఉంటాయి,
మూడు కాళ్ళు ఉంటాయి. ఆ, అంతే.
అంతేనా? విరిగింది అంతే.
ఆ. ఇరిగిందంత అయితే నాలుగు ఉంటాయి.
దుర్గమ్మ గారు, దయచేసి మీరట్ట పళ్ళు బయట పెట్టి నవ్వకండి. ఊళ్ళో జనాలకి దడుపు జ్వరాలు వస్తున్నాయి. అమ్మో!
ఇరిగిందంత అయితే.
నాలుగు ఉంటాయి.
ఆంటీ ఆన్సర్ కరెక్ట్ చెప్పావు, నీకు చాక్లెట్ ఇస్తున్నా.
Thanks.
మరి రాంగ్ చెప్తే నాకు అన్ని ఇవ్వాలి మళ్ళీ నువ్వు ఫ్రీగా.
సరే తీసుకో.
అంకుల్ మిమ్మల్ని ఒక కొన్ని ఫన్నీ క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చెప్తారా? మైక్ తీసుకోండి. ఒక తండ్రికి ముగ్గురు కొడుకులు ఉన్నాడు. ఒక్కొక్క కొడుక్కి ఒక్కో చెల్లి ఉంది. అంటే మొత్తం కలిపి ఎంతమంది?
ఒక తండ్రికి ముగ్గురు కొడుకులు.
ప్రతి ఒక్క కొడుకు ఒక్కో చెల్లి ఉంది.
అంటే ఆయనకి ముగ్గురు భార్యలు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
కాదు.
కాదు, ఒక తండ్రికి ముగ్గురు కొడుకులు, ఒక్కో కొడుకు ఒక్కో చెల్లి ఉంది.
ఓకే, మొత్తం ఒక్క అమ్మాయి, ఒక్క అమ్మాయి ముగ్గురు చెల్లి అయితే.
అప్పుడు
చిటికలే.
ఏ అంకుల్ ఆన్సర్ రైట్ చెప్పారు రే. కరెక్ట్ చెప్పినందుకు మీకు చాక్లెట్ ఇస్తా, తీసుకోండి.
Thank you.
అంటే మిమ్మల్ని నేను ఒక ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతాను, ఆన్సర్ చెప్తారా? మైక్ తీసుకోండి. ఒక కోడి 3 రోజుల్లో 3 గుడ్లు పెడితే 300 కోళ్ళు 30 రోజుల్లో ఎన్ని గుడ్లు పెడతాయి?
300 కోళ్ళు 30 రోజుల్లో ఎన్ని గుడ్లు పెడతాయి? ఒక్క రోజులో 3 గుడ్లు పెట్టినాయి. 300 ఇంటూ
అంటే క్లారిఫై చేస్తున్నారు.
900.
రైట్ ఆన్సర్ అంటే రైట్ ఆన్సర్ చెప్పారు మీరు. మీకు చాక్లెట్ ఇస్తున్నాను.
Thanks. ఇంకోటి అడుగు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఇంకో క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని.
చెప్పు. చెప్పు.
ఇండియాలో 2 సార్లు మాత్రమే వచ్చేది ఏంటి?
ఇండియాలో 2 సార్లు మాత్రం వచ్చేది ఏంటి?
ఇండియాలో 2 సార్లు మాత్రమే వచ్చేది ఏంటి? 5 సెకండ్స్ టైం ఇస్తున్నాను చెప్పాను మీరు.
ఇండియాలో వచ్చే పదాలు యు అనే పదమే ఏమొస్తుంది? ఇండియా
కాదు, రాంగ్ ఆన్సర్. I.
బా ఇంగ్లీష్ లెటర్లోకి వెళ్ళావా? ఐఎన్డిఏ లెక్కలోకి వెళ్ళావా? అలా అన్నట్టు చెప్పొచ్చు కదా.
నేను మొత్తం చెప్తే మీరు చాక్లెట్ గెలుచుకుంటారా?
సెంటెన్స్ చెప్తున్నాడు అంతే మరి. సెంటెన్స్ చదువుతున్నాడు. ఇండియా ఇండియా లెటర్ శబ్దం వస్తుందేమో అనుకున్నా.
మీకు ఫన్నీ క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్తారా? పైకి తీసుకోండి. 1 నుండి 100లో 9 నెంబర్ అంటే 1 నుండి 100 లోపు, 1 నుంచి 100, 1 నుంచి 100, దాంట్లో 9 నెంబర్ ఎన్నిసార్లు వస్తుంది?
9.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
1 నుంచి 100 దాకా, 1 నుంచి 100 లోపు 9 నెంబర్ అనేది 9 ఉంటుంది కదా, 9 అది ఎన్నిసార్లు వస్తుంది? రిపీటెడ్గా ఎన్నిసార్లు వస్తుంది?
వీడికి ఎవడన్నా ఉద్యోగం ఇస్తే బాగుండు. ఖాళీగా ఉండి కాన్సన్ట్రేషన్ అంతా నా మీద పెడతా.
అర్థమైంది?
8 times. 8 times.
8 times వస్తుందా? 8 time is wrong. ఆ గెస్ చేయండి మళ్ళీ. మీరు గెస్ చేస్తే మీకు చాక్లెట్ ఇస్తాను.
అది అవదమ్మా.
కౌంట్ చేసుకుంటున్నారు అంకిల్.
అంకులా?
సారీ సీనన్న, పొరపాటు అయిపోయింది.
8 times. 8 టైమ్సా? ఫిక్సా? కన్ఫామా? Wrong number. మిమ్మల్ని ఒక funny క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చెప్తారా? గెలిస్తే మీకు చాక్లెట్ ఇస్తాను.
చాక్లెట్ వద్దు.
ఐస్ క్రీమ్ కావాలా?
అంత గిఫ్ట్ మనకు వద్దులే కానమ్మా.
ఏమొద్దు, చెప్పండి.
ఒకటి నుంచి 100 దాకా 9 ఎన్నిసార్లు వస్తుంది?
9 99 సార్లు వచ్చింది.
99 సార్లా?
9 19 29 39 49 59 69 79 89 99.
ఎన్నిసార్లు?
10 సార్లు.
10 సార్లు ఫిక్సా?
ఫిక్స్ అంటే నాకు వచ్చినంత మటుకు అయ్యాయి, నేను చదువుకోలేదు చెప్తున్నా.
అయితే గెస్ట్ చేశారు, అయితే అది రాంగ్ ఆన్సర్.
ఎన్నిసార్లు?
20 టైమ్స్ వస్తుంది. 9 19 9 39 49 59 69 79 89 90 91 92 93 94 90 90.
20
కానీ మీరు బాగా గెస్ట్ చేశారు, అందుకని మీకు చాక్లెట్ ఇస్తున్నాను, తీసుకోండి.
Thank you.
తమ్ముడు, నిన్ను ఒక funny క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చెప్తావా?
నా క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్పేస్తావా?
అడగండి అన్న.
నువ్వు అడిగితే చెప్పనా? అడుగు మావయ్య.
ఓకే, ఇంటి ముందు బీగాలు వేసేవారే కానీ తీసేవారు ఎవరు లేరు, ఎవరు? ఏమిటది? ఇంటి ముందు బీగాలు వేసేవారు కానీ తీసేవారు లేరు, ఎవరు? ఏమిటది?
మున్సిపాలిటీ వల్ల.
మున్సిపాలిటీ వల్ల కాదు.
సేఫ్టీ ట్యాంక్ వల్ల.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
సెప్టిక్ ట్యాంకా? ఎక్కడ దొరికారయ్యా మీరు?
ముగ్గు.
ముగ్గా?
ముగ్గు.
ఏ మనోడు రైట్ ఆన్సర్ చెప్పాడు.
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
కానీ మనం ఇద్దరికి చాక్లెట్ ఇస్తాము, తీసుకో.
Thank you.
రాజువయ్యా మహారాజువయ్యా.
సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. బ్రో, నిన్ను ఒక funny క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చెప్తావా?
చెప్పు, అడగను.
అడగనా? A to Z హాట్గా ఉండే లెటర్ ఏంటిది?
A to Z అంటే రెండే చెప్పాలి, విడిగేదని.
ఏ నుంచి జెడ్ దాకా దాంట్లో హాట్గా ఉండే లెటర్ ఏంటి?
ఎస్ అన్న.
ఎస్ ఎస్సా?
అవును.
కన్ఫామా?
కన్ఫర్మ్ అన్న.
A to Z హాట్గా ఉండే లెటర్
అంటే నా లెక్కలో ఎస్ అన్న.
థింకింగ్ బాగా ఫాస్ట్గా ఉంది కానీ అయితే అది రాంగ్ అన్నమాట. A to Z హాట్గా ఉండే లెటర్ టీ. అంకుల్, మిమ్మల్ని ఒక funny క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చెప్తారా?
చెప్పండి.
మైక్ పట్టుకోండి. అన్నం పెడితే పెరుగుతుంది, పెట్టకపోతే ఎగిరిపోతుంది, ఏమిటది?
అన్నం పెడితే
అన్నం పెడితే ఎగరదు, పెట్టకపోతే ఎగురుతుంది.
ఇస్తారా?
ఆంటీ మళ్ళీ గెలిచారయ్యా. ఇంకో క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని. ఆడవారికి ఉండనిది మగవారికి ఉండేది ఏమిటది?
గడ్డం.
టకా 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 చెప్తున్నారు ఆంటీ. ఇది Right answer.
రైట్ ఆన్సర్.
చాలా బాగా చెప్పారు, చాలా బాగా చెప్పారు మీరు. మళ్ళీ మీకు చాక్లెట్ ఇస్తాను.
నాకొద్దు మనకి.
ఇద్దరికి ఇస్తాను, తీసుకోండి పర్లేదు.
Thank you.
Okay, ఎంత కిలో?
కిలో 120 రూపాయలు. కొనవ పెట్టవు.
ఏ 40 రూపాయలకి.
రావు, నేను అమ్మద్దే, డబ్బులు కట్టొద్దు. హలో.
ఎంత?
అవి కేజీ 120.
120, 60 రూపాయలకి.
నేను నాకు ఆ డబ్బులు కట్టాలి, వెళ్ళు.
అసలు నువ్వు అమ్ముకుంటావా లేదా?
అమ్ముకుంటాను లేదు, వెళ్ళు నువ్వు.
ఏ పొద్దా వెళ్ళమంట కస్టమర్ లేని.
కస్టమర్ ఏంది, మేము కస్టమర్ కట్టొద్దు హలో.
మొత్తం పాడైపోయినాయి. దుంపలు ఏమైనా బాగున్నాయా?
దుంపలు 80 రూపాయలు కేజీ.
40 రూపాయలు ఇస్తా.
నేను వెళ్ళు.
ఏ పొద్దాక వెళ్ళమంటావేంది కస్టమర్లు పట్టుకొని?
మరి ఇంత సౌకర్యకి మేము ఏదామంటాం?
ఈ ఎంత?
వెయ్యి కిలో 100.
మొత్తం ముదిరిపోయినాయి. ఏమైనా బాగున్నాయా?
లేత పిందులు నీళ్ళ.
ఏడున్నాయి నీలా ముదిరిపోతాయి అన్ని.
కోల్పోతే ఇంకొకళ్ళు వస్తారు.
టమాటాలు పండిపోయినాయి.
వెళ్ళు.
బెండకాయలు ఏంది అంత బెండకాయలు?
బెండకాయలు కిలో 80.
40కి ఇస్తావు ఇవా?
నేను పోయాను.
ఏ పొద్దాక వెళ్ళమని ఇవా?
మామ నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి.
అమ్ముకునిద్దా లేదా?
ఇంకొకళ్ళు వస్తారు.
బీట్రూట్ ఎంత?
బీట్రూట్ కిలో 120.
120యా? 50 రూపాయలకి ఇస్తావు ఇవా?
వెళ్ళు.
వస్తాయిలే.
రావు, నువ్వు అడిగిన బేరం ఇంకొకళ్ళు ఆడతారు. వెళ్ళు.
వస్తాయిలే.
నేను వెళ్ళు.
ఏడ అందుబాటులో ఉంది ఈ రకంగా రేట్లు అమ్ముతుంది ఇవా? ఈ చూడు ఎంత సన్నగా ఉన్నాయి, ఏమైనా బాగున్నాయి అరటిపళ్ళు.
కాయ 10.
కదే 10 3 ఇస్తున్నారు.
నేను వెళ్ళు.
ఏందరా ఇట్ట తయారైంది వీళ్ళు?
పెరుగు ఉన్నప్పుడు ఏం చేస్తావు?
భలే వాళ్ళలాగా ఉన్నారు వీళ్ళు. ఎంత కీరా దోసకాయలు ఎంత?
కిలో 60.
కిలో 60, 30 రూపాయలు ఈ కిలో.
నేను
ఏమైనా బాగున్నాయా? పాడైపోయినాయి.
పాడెత్తుకాయ కమ్ము నీ లేత పిందులు.
ఏడా నీలా ముదిరిపోద్ది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
కాకరకాయలు ఎంత?
కాకర కిలో 80.
మొత్తం పండిపోయినాయి.
పండిపోయింది కాదు, నీళ్ళ నవ్వు నవ్వులు వెళ్ళు.
ఏ పొద్దా పదండి వెళ్ళిపోదాం. అసలు మనకి సరిగ్గా సమాధానం చెప్పట్లేదు.
కొనే బేరాలు కాదు, పెట్టే బేరాలు కాదు, తగులు పెట్టుకుంటారండి వచ్చి.
ఎప్పుడు పెట్టుకున్నాను తగులు అసలు?
అడిగితే తగులు పెట్టుకొని.
నీ నోరు ఎంత తక్కువైంది.
నిన్ను బాబోయ్, ఈ ముసలి ఏదో కొట్టేటట్టుంది.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.